పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మెచ్చి ఈ నా శ్వాస ఉన్న వారికి కూడా జనసేన పార్టీకి పనిచేయాలనే ఒక ఆలోచనతో అబ్బు గారు తన ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా ఈరోజు వైసీపీ నుంచి వీడి జనసేన పార్టీలో జాయిన్ అవటం అబ్బు గారిని మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ రాష్ట్రం అంతా కూడా ఒక కూటమి గాలితో ఫ్యాను రెక్కలు ఇరిగిపోయే పరిస్థితి కనపడతా ఉంది. ప్రత్యేకంగా తూర్పు నియోజకవర్గంలో రౌడీ ఏం చేస్తాం, డబ్బు మదం చూపిస్తా ఉన్న వైసీపీ నాయకులకి చెంపపెట్టుగా జనసేనలోకి చేరికలు అనేది ఇది మంచి పరిణామం అని మేము మంచి పరిణామంగా చూస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు గత 3 సంవత్సరాల క్రితమే ఈ కూటమిని ఏర్పాటు చేయాలని ఒక ఆలోచనతో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయాలని ఈరోజు కూటమిని ఏర్పాటు చేసి ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉంటే అన్ని సామాజిక వర్గాలు కూడా కూటమి వైపు చూస్తున్నారంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు కూటమిలో ఉందని తెలియజేస్తున్నారు. మరి పెద్ద ఎత్తున జనసేన పార్టీలో మొన్న చూస్తే పశ్చిమ నియోజకవర్గంలో యువత అంతా వైసీపీ నుంచి పశ్చిమ నియోజకవర్గంలో జనసేన పార్టీలో చేరారు. అదేవిధంగా తూర్పు నియోజకవర్గంలో కూడా వైసీపీ నుంచి పెద్ద ఎత్తున జనసేన వైపు చూస్తూ ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మనం అందరూ కూడా గమనించాలి. వైసీపీ నాయకులకి మేమందరం ఒకటే చెప్తా ఉన్నాం, జనసేనలో చిన్న చిన్న కార్యకర్తల్ని డబ్బు ఆశ చూపించి ఎర్రవేసి మీ పార్టీలోకి లాగుదామనే ఆలోచనలు మానుకొని మీ పార్టీలో ఉన్న కార్యకర్తల్ని 5 సంవత్సరాలుగా మీ నాయకత్వంలో పని చేయించుకొని ఆ కార్యకర్తల్ని పట్టించుకోలేని మీరు మా కార్యకర్తలకి మీరు ఏం చేస్తారో ఒకసారి ఆలోచించుకోండి. మరి అబ్బు గారు కానీ ఆయన ఫ్రెండ్స్ అందరూ కూడా మేము పార్టీ తరఫున మీకు అండగా ఉంటాం, మీకు ఏ కష్టం వచ్చినా జనసేన పార్టీ తరఫున మేము అండగా ఉంటాం. అదేవిధంగా 15వ డివిజన్ అధ్యక్షులు గాదిరెడ్డి అమ్ములు గారు కూడా మరి వాళ్ళందరూ కూడా మరి ఆయన కూడా సహకరించి మీరు రావాలి, మీరు వస్తే నేను సపోర్ట్గా మనం అందరం కూడా కలిసికట్టుగా కూటమిని గెలిపిద్దామని ఒక ఆలోచనతో ఈరోజు జాయిన్ అవటం వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ రానున్న రోజుల్లో జనసేన పార్టీ విజయవాడలో కాదు రాష్ట్రంలోనే జనసేన పార్టీ మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.